బయటికి తీసుకెళ్తారు. ఆయన ఏదో సమోసా తీసుకుంటాడు, మనల్ని కూడా సమోసా ఆఫర్ చేస్తాడు, మనం కూడా తీసుకుంటాం. సో ఈ ఆహార పదార్థము ఉడకకుండానే, పచనం అవ్వకుండానే, జీర్ణాశయంలోంచి రసాల కింద బయటికి వెళ్ళిపోకుండానే మళ్ళీ ఆహార పదార్థం వేస్తున్నాం. మరి ఎక్కడ ఉడుకుతుంది అది? ఎక్కడ పచనం అవుతుంది? పచనం అవ్వకుండా ఎక్కడో ఏ మజిల్లో వీక్ ఉందో ఆ మజిల్లోకి వెళ్ళి గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఆ గ్యాస్ ఫామ్ అయిపోయేదే మన శరీరంకి అనారోగ్యం కింద వస్తుంది. ఫస్ట్ అల్సర్, తర్వాత గ్యాస్, అక్కడి నుంచి రకరకాల అనారోగ్యాలు ఫామ్ అవడం కారణము ఏంటి? మనం తీసుకునే ఆహార పదార్థము. ఆ ఆహార పదార్థము పూర్తిగా పచనం అవ్వకుండా మరలా ఆహార పదార్థం వేయడం వల్ల. మీరు పూర్వం చూడండి, ఉదయమే 8, 7:30, 8 లోపు ఈ ఒక రైతు ఉన్నాడంటే ఆహారం తీసుకెళ్ళి తినేసి మళ్ళా ఆహారం పట్టుకుని వెళ్ళేవాడు 12, 1 గంటలోపు తినడానికి. లేదంటే తన భార్య క్యారేజీ పట్టుకుని ఆ టైంకి వస్తుంది అనమాట. ఈలోపు బాగా కష్టపడటం వల్ల పొద్దున్న తిన్న ఆహారం అంతా అరిగిపోతుంది. అప్పుడు మళ్ళీ చక్కగా కుండలోనో ఒక క్యాన్లోనో పట్టుకుని ఆహార పదార్థం తట్టుకొస్తుంది, చక్కగా తింటారు. భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని, లేకపోతే ఒకడైతే ఒకడే తింటాడు, పట్టుకెళ్ళిపోయిన ఆహారం ఒకటి తింటాడు. మళ్ళా సాయంత్రం లోపు 4 గంటల లోపు బాగా కష్టపడతాడు. మధ్యలో ఇంక తినేది ఏమి లేదు అతను. పొద్దున్న 8 తినేసిన తర్వాత మధ్యాహ్నం 12, 1 గంటల లోపు తింటాడు. తర్వాత మళ్ళీ సాయంత్రం లోపు ఇంకేమి తినడు. తాగితే ఆరార మంచినీళ్ళు తాగుతుంటాడు అంతే. తర్వాత 4 గంటలకు వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోవడమో స్నానం చేయడమో చేసేసి 5 నుంచి 6 లోపు తినేస్తాడు ఆహారం. చూడండి పూర్వం రోజుల్లో. ఎందుకంటే శరీరంలోకి వెళ్ళే ఆహార పదార్థం ఏదైతే ఉందో అది సూర్యకిరణాల ద్వారా మాత్రమే అరగాలి. చూడండి, సూర్యకిరణాల ద్వారా మాత్రమే అరగాలి. సూర్యకిరణాలు ఎప్పటి వరకు ఉంటాయి మనకి? సాయంత్రం 5 నుంచి 6 లోపు మాత్రమే ఉంటుంది. మ్యాక్సిమం 5 లోపు ఆహారం తీసుకోవాలి, లేదంటే 6 లోపల ఆహారం తీసుకోవాలి. అంటే వెలుతురు ఉండగానే చూడండి, పూర్వం రోజుల్లో కూడా కరెంట్ లేని రోజుల్లో 4 నుంచి 5 లోపు ఆహారం తీసేసుకుని తర్వాత వీళ్ళందరూ ఒక రచ్చబండ దగ్గరకో లేకపోతే గుడి ప్రాంతంలోకో వెళ్ళి చక్కగా హరికథ, బుర్రకథ, లేదంటే భగవంతుని యొక్క కార్యకలాపాలు జరుగుతుంటాయి. అక్కడికి వెళ్ళి కూర్చుని 7, 8 లోపే ఒక గంట, గంటన్నర, 2 గంటల వరకు చూసుకుంటారు. 6 నుంచి 7 లోపు చూసుకోండి. అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తారు. వచ్చేసి హాయిగా నిద్రపోతారు. ఎప్పుడు లోపు? 8 లోపే. ఎవరైతే 8 లోపు నిద్రపోతారో వాళ్ళు చక్కగా తెల్లవారు 3 గంటలు లెగ్గలరు. ఎందుకంటే ఒక మనిషికి 6 గంటలు నిద్ర సరిపోతుంది. 8 గంటలు నిద్ర అనుకుందాము. 9, 10, 11, 12, 1 గంట, 2, 3. కొంచెం మ్యూట్లో పెట్టుకోండి, ఎవరో మ్యూట్లో పెట్టుకోండి.
చూడండి, ఎవరో అన్మ్యూట్లో ఉన్న, మ్యూట్లో పెట్టుకోండి. ఓకే. ఓకే. ఇందాకేం చెప్పుకుంటున్నాం? మ్యాక్సిమం 6 గంటలు 7 గంటల లోపు నిద్ర సరిపోయింది. 3 గంటలు ఎవరైతే లెగుతారో చక్కగా వాళ్ళ పనులు, వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోవడము, ఇంట్లో పనులు ఏదైనా చేసుకోవడం చేసుకుని మళ్ళీ చక్కగా 6 గంటలకల్లా పొలం పనులకు ఏదో ఇతరత్ర పనులకు వెళ్ళిపోయేవారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? రాత్రి పడుకోవడానికి 10 నుంచి 12, మ్యాక్సిమం 1 గంట కూడా అవుతుంది. ఆహారం ఎప్పుడు తీసుకుంటున్నాం మనము? 9 నుంచి 10, 11 లోపు. కొంతమంది అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ బాగా ఎక్కువ అవడంతో 12 గంటలకు 1 గంటకు కూడా ఆహారం తీసుకుంటున్నారు. మరి వారికి ఎప్పుడు అరుగుతుంది? మనం ఏమనుకున్నా ఆహారం అరగాలంటే సూర్యకిరణాలు ఉన్నప్పుడే ఆహారం తీసుకోవాలి. అప్పుడు చక్కగా తిన్నది ఆహారం అరుగుతుంది. ఈ ఆహారం అరిగింది ఏదైతే ఉందో రక్తం రసం కింద మారి, రసం నుంచి రక్తం కింద మారి వెళ్ళాల్సిన ఏ ప్రాంతాలకైతే ఏ అవయవాలకైతే వెళ్ళాలో రక్తం అంతా వెళ్ళి రసం అంతా వెళ్ళి శరీర పుష్టి జరుగుతుంది. ఓకేనండి? శరీర పుష్టి జరుగుతుంది, శరీరానికి బలం వస్తుంది, ఆర్గాన్స్ అన్ని కూడా చక్కగా పనిచేస్తున్నాయి. ఇంకా ఈ లేటుగా తినడం వల్ల ఏమవుతుందంటే ఆహారం అరగట్లేదు, అనారోగ్యానికి కారణము ఆహారము. ఇది ఒకటి తీసుకున్నాం కదా. తర్వాత ఒకప్పుడు ఉప్పు అనేది ఎవరికి లేదండి, ఉప్పు అంటే కూడా తెలియదు. ఇప్పుడంటే సముద్రం నుంచి ఉప్పు తీసుకొస్తున్నారు, తర్వాత రాక్ సాల్ట్ తీసుకొస్తున్నారు, కొండలు తవ్వి తర్వాత రకరకాల ఉప్పు తయారు చేస్తున్నారు. టాటా అని అన్నపూర్ణ అని రకరకాల ఉప్పులు తయారు చేస్తున్నారు. ఒకప్పుడు ఎవరికి కూడా ఉప్పు అనేది తెలియదు, ఉప్పు తయారు కూడా తెలియదు. దొరికిన ఆహార పదార్థం ఏదైతే ఉందో దొరికినట్టుగా తినేవారు. దొరికిన ఆహార పదార్థం ఏదైతే ఉందో అది ఉడికింది తినేవారు తప్పితే ఎవరు ఉప్పు వేసుకునేవారు కాదు. అలాగే కారం, మన పంటలు పండించుకోవడం నేర్చుకున్న తర్వాత పచ్చిమిరపకాయ మాత్రం పండించుకోవడం నేర్చుకున్నారు తప్ప ఎండుమిరపకాయ ఫస్ట్లో లేదు. ఈ ఎండుమిరపకాయ తర్వాత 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 వచ్చింది కాలాల్లో. ఈ ఎండుమిరపకాయ ఎసిడిటీ ఫామ్ చేయడానికి, గ్యాస్ ఫామ్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మన సైంటిస్టులు తీసుకొచ్చారు బయటకి. అది అందుకోసమే మన ఆయుర్వేద శాస్త్రంలోని మిరియాలు వాడమనేవారు. మీలో ఎవరన్నా యోగా చేసేవాళ్ళు కూడా ఉంటారు, శ్రీనివాస్ గారు అయినా ఎవరు ఉన్నారు అయినా వాళ్ళందరూ కూడా చక్కగా చెప్పేది ఏంటంటే కారాన్ని బదులు మిరియాలు వాడమంటారు. ఓకేనండి.
కారానికి బదులు మిరియాలు వాడమంటారు. తర్వాత ఈ ఉప్పు అనేది ఏదైతే ఉందో రుచులకి రాజు, అదేవిధంగా రోగాలకి రారాజు. ఉప్పు రుచులకి రాదు, రోగాలకి రారాజు. కాబట్టి మనము ఉప్పుని ఎంత బాగా అవాయిడ్ చేస్తే శరీరం ఆరోగ్యంగా అంత బాగుంటుంది. లేదు ఉప్పు వేసుకోవాలంటే మనకు సైంధవ లవణం తీసుకోండి. ఒక సపోజ్ ఇంత ఉప్పు వేసుకునే అలవాటు ఉంటే కనుక ఇంత ఉప్పు వేసుకోండి, వేసుకున్న పేరుకి. మనకు రుచి రావట్లేదు అంటే ఉప్పు బదులు ఏం వాడచ్చు అంటే పులుపు వాడచ్చు. పులుపు ఎక్కడి నుంచి వస్తుంది అంటే మళ్ళీ చింతపండు వేయకూడదు. చింతపండు అనారోగ్యం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. చింత గింజలు తినచ్చు, చింత ఆకు తినచ్చు, చింత చిగురు తినచ్చు, కానీ చింతపండు తినకూడదు. చింతపండు మన యొక్క బోన్స్ని పాడు చేస్తానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. చింత గాలి కూడా మంచిది కాదని చెప్తారు. ఓకేనా? చింత గాలి కూడా మంచిది, చింత చెట్టు యొక్క గాలి కూడా మంచిది కాదు. అందుకోసమే మనము చింతపండు బదులు పులుపు వాడచ్చు. ఆ పులుపు చుక్కకూరలో ఉంటుంది, తర్వాత మామిడికాయలో ఉంటుంది. ఇంకా మీరు కూడా చూడండి కొంతమంది, నాకైతే రెండు తెలుసు. ఉప్పు బదులు పులుపు వాడచ్చు మనం. మనకు చక్కగా ఆరోగ్యకరమైన వంటలు కూడా మనం తర్వాత తెలుసుకుందాము, మీకు పెడతాను, గ్రూపులో పెడతాను. అలా కూడా వండుకోవచ్చు మనం చక్కగా. తర్వాత మన యొక్క ఆహార పదార్థాలు అన్నీ ఎలా ఉడకాలి అంటే 30 నుంచి 40, 45 డిగ్రీస్ వేడిలో ఉడకాలండి. మన శరీరంలో ఎంత అనుకో పొట్టలో ఎంత వేడి ఉంటుందన్నాను, 30 నుంచి 38, 40 వరకు ఉంటుంది. సో ఇంతలోపు వేడి ఉన్న పదార్థం మాత్రమే మనం తీసుకోవాలి. అంటే మన యొక్క గ్యాస్ని హైలో పెట్టకుండా సిమ్లో వండుకోవాలి. సిమ్లో ఎప్పుడు ఎలా ఎంత ఉంటుందంటే 30 నుంచి 35, 40 లోపే వేడిని ఉత్పన్నం చేస్తుంది. తర్వాత వంట పాత్రలో ఖచ్చితంగా అల్యూమినియము కుక్కర్లో మ్యాక్సిమం మానేయాలి. స్టీల్ కూడా కొద్దిగా పర్వాలేదు, అది కూడా అంత మంచిది కాదు. ఇత్తడి పాత్రలో బాగుంటుంది. కంచు పాత్రలు అయితే కూడా చాలా స్విమ్లో పెట్టుకుని వండుకోవాలి. ఇప్పుడు కంచు పాత్రలు కూడా ఎక్కడ లేవు. బాగా ఉండడం అంటే ఆరోగ్యకరమైన పోషక విలువలు ఉండే ఆహార పదార్థాలు దేంట్లో ఉడికించుకోవాలంటే కుండ. మా ఇంట్లో నేను ప్రత్యేకించి కుండ పదార్థంలోనే నేను ఆహారం తీసుకుంటాను. ఒకప్పుడు నా భార్య ఉండేది, తర్వాత తర్వాత ఇంకా ఆవిడ కుదరక ఆవిడ మనే వదిలేసింది. నేను ఈ మధ్యకాలంలో నాకుగా నేను మళ్ళీ నా యొక్క ఆలోచనతో నేనే కుండలో పాత్రలు తెచ్చుకుని వండుకుంటున్నాను. ఓకేనా? ఇది ఎప్పుడు కూడా మనకి ఆరోగ్యానికి హేతు ఏది అంటే కుండ పాత్రలో ఆహారం వండుకోవడం. ఏమండి కుండ పాత్రలో ఆహారం వండుకోవడం మాకు టైం సరిపోవట్లేదండి అంటారు. ఓకే, బాగుంది.
మరి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము, అప్పుడు టైం సరిపోతుందా? సంపాదించిన ధనమంతా మందులకి వెచ్చిస్తున్నాము. అప్పుడు మనం కష్టపడి సంపాదించిన ధనము పాడవడం వల్ల టైం సరిపోతుందా? కాబట్టి మనము ఇదివరకటి కంటే ముందుగా లేవడం అలవాటు చేసుకుంటే మన ఆహార పదార్థాలు కొంచెం లేటుగా ఉడుకుతాయి. ఏముంది దానికి దీనికి తేడా ఒక పావుగంట తేడా వస్తుంది. మనం స్టీల్ పాత్రల్లో వండిన దానికి కుండ పాత్రల్లో వండిన దానికి ఒక పావుగంట తేడా వస్తుంది. దీనివల్ల మనకు ఆరోగ్యం వస్తుంది, ఉండే పోషక విలువలు బాగుంటాయి, పదార్థం కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఓకేనండి. ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాము? ఆహార పదార్థము ఒక కప్పు అయితే కనుక 3 కప్పులు నీరు తీసుకోవాలి ఆరోగ్యం కోసము. తర్వాత ఎక్కువగా ప్రతి కూరగాయలు కూడా, ప్రతిరోజు కూరగాయలు కూడా ఒక ఆకుకూర కలపండి. ప్రతి కూరగాయలు కూడా ప్రతిరోజు కూరగాయలు వండుకుంటున్నాం కదా, ప్రతి కూరగాయల్లో కూడా ఒక ఆకుకూర కలపండి. ఈ ఆకుకూర ఏం చేద్దంటే మనకి శరీరానికి కావాల్సిన పోషక విలువలు అన్నీ దాంట్లో ఉంటాయి. ఇందాక మనం ఉప్పు తగ్గించాం కదా, ఈ ఉప్పు అనేది ఏదైతే ఉందో సోడియము మన యొక్క ఆకుకూరలో ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆకుకూర కలపండి ప్రతి కూరగాయలు కూడా. కొంతమందికి శనివారం అని సోమవారం అని ఉంటాయి. ఇది ఎప్పుడంటే ఎప్పుడన్నా ఆహారముగా ఆకుకూర తెచ్చుకునే వాళ్ళకి శనివారం తినకూడదు, సోమవారం తినకూడదు ఉంటుంది. కానీ మనం డైలీ తినేటప్పుడు ఈ తీసుకోకలేదు మనం ఇలాగా ఆరోగ్యంగా ఉండాలంటే. తర్వాత ఆహారం తీసుకున్న వెంటనే మంచినీళ్ళు తాగకూడదు. మంచినీళ్ళు ఎప్పుడు తాగాలంటే ఆహారం తీసుకునే ముప్పావు గంట ముందు, ఆహారం తీసుకున్న తర్వాత ముప్పావు గంట తర్వాత వాటర్ తీసుకోవాలి. ఉదయం లేస్తున్న వాటర్ ఏదైతే ఉందో 2 నిమిషాల్లో లీటర్ వాటర్ తాగేయాలి స్పీడ్గా. ఆ స్పీడ్గా తాగడం వల్ల ఏంటంటే శరీరంలో పెద్ద ప్రేగుల్లో ఉన్న మలం ఏదైతే ఉందో గెంటడానికి అవకాశం ఉంటుంది, ఫోర్స్గా బయట రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత తీసుకునే ఆహారము తర్వాత తీసుకునే వాటర్ ఏదైతే ఉందో టీ తాగుతాం కదా, ఆ టైప్లో సిప్ చేస్తూ తాగాలి. ఎందుకోసం అంటే ఉదయం తాగే నీరు గడగడ గడగడ తాగడం వల్ల చాలా ఫోర్స్గా ఈ అన్నవాహికలోంచి పెద్ద ప్రేగులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా స్పీడ్గా తాగడం వల్ల పొద్దున్న వెళ్ళినట్టే సేమ్ ఈ అన్నవాహికలోంచి జీర్ణాశయం నుంచి ప్రేగులోకి వెళ్ళిపోతుంది. అదే వాటర్ మనము టీ తాగుతున్నట్టు సిప్ చేస్తున్నట్టు తాగితే నరాల లోపలికి వెళ్ళిపోతుంది, జీవశక్తి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ వాటర్ కొద్ది కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగడం వల్ల జీవశక్తి రావడానికి అవకాశం ఉంటుంది. అదే వాటర్ స్పీడ్గా తీసుకోవడం వల్ల లోపల నుంచి పెద్ద ప్రేగులోకి వెళ్ళిపోతుంది. సో మనం తీసుకున్న వాటర్ మళ్ళీ పెద్ద ప్రేగుల్లోంచి మలం బయట రావడానికో లేదంటే యూరిన్ బ్లాడర్లోకి వెళ్ళిపోయి యూరిన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏమండి మాకు వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ ఎక్కువ అవుతుందండి, తప్పు లేదు.
ఎలాగా? తప్పు లేదు, యూరిన్ వెళ్ళాలి బయటికి. ఎలాగ వెళ్ళాలంటే టాక్సిన్స్ అనేది ఏదైతే ఉందో శరీరం చర్మం యొక్క రంధ్రాల్లోంచి యూరిన్ ద్వారా బయటకు వెళ్తుంది టాక్సిన్స్. మరి మనము ఏసీ గదుల్లో ఉంటున్నాం ఎక్కువగా, అయితే షాపులో అయితే అవ్వచ్చు, ప్రతి షాపు కూడా ఏసీతో సమకూర్చబడుతుంది ఆ గదంతానే. అలాగే ఆఫీసులు కూడా మ్యాక్సిమం ఆఫీసులు కూడా ఏసీల్లోనే ఉంటున్నారు. అలాగే ఇంట్లో ఉండే మనం కూడా ఏసీలోనే ఉంటున్నాము. మరి ఈ స్వెట్టింగ్ ఎట్లా పడుతుంది శరీరానికి? మనం ఎండలోకి వెళ్తలేదు, కష్టపడతలేదు, ఏసీలోనే ఉంటున్నాము, మరి స్వెట్టింగ్ పడదు. మరి టాక్సిన్స్ బయటలో ఎట్లా వెళ్తాయి? యూరిన్ ద్వారా మాత్రమే వెళ్తుంది. సో ఎక్కువ ఎంత యూరిన్ వెళ్తే అంత మంచిది. శరీరంలోంచి శ్వేతరంధ్రాల్లోంచి ఎంత చెమట అయితే బయటకు వెళ్తుందో అంత మంచిది. చాలా మంది చెప్తారు, నా శరీరం చాలా చెమట పడుతుందండి, చిరాగ్గా ఉందండి. కానీ శరీరం చెమట పట్టే శరీరం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. కొంతమంది చెప్తారు, నాకు చెమట బాగా దుర్గంధం వస్తుంది అంటారు. కారణం ఏంటంటే ఆహార పదార్థాలు పచనం అవ్వకుండా మరలా మరలా ఆహార పదార్థాలు వేయడం వల్ల బ్యాడ్ టాక్సిన్స్ తయారైపోయి ఆ బ్యాడ్ టాక్సిన్స్ చర్మరంధ్రాల ద్వారా బయటకు వస్తున్నాయి. అందువల్ల శరీరానికి మనకి బ్యాడ్ స్మెల్ వస్తుంది. దానివల్ల మనం ఏం చేస్తాము? బాడీ స్ప్రే చేసుకుంటాము. బాడీ స్ప్రే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శరీరంలోంచి వచ్చే దుర్గంధము పోవాలంటే మనం ఆహార విధానం మార్చుకోవాలి. పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవాలి, నీరు ఎక్కువ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, మాంసాహారం తగ్గించాలి, లేదు వదిలేస్తే ఇంకా మంచిది. మాంసాహారం వదిలేస్తే ఎందుకు మంచిది అంటున్నామంటే, చూడండి, మనము కూరగాయలు తీసుకొస్తాము, అందులో కొన్ని పుచ్చులను ఏం చేస్తాము? బయట పడేస్తాము. కుళ్ళిపోతే ఏం చేస్తాము? మన ఇంట్లో స్టోర్ పెట్టుకున్నాము, 2 రోజులు 3 రోజులకు కుళ్ళిపోయింది, ఏం చేస్తాం? పడేస్తాము. పుచ్చున్నా పడేస్తున్నాము, కుళ్ళిపోయినా పడేస్తున్నాము. అంటే మంచి కూరగాయలు తీసుకుంటున్నాము. అదేవిధంగా పళ్ళు ఫలాలు తెచ్చినా కానీ అవి కూడా సేమ్ అంతే. మరి ఈ మాంసాహారం దుకాణాల్లో చూడండి, కోళ్ళు ఫారంలో తయారవుతుంటాయి. అవి ఎలా తయారవుతున్నాయి? ప్రకృతి విధానంగా కాకుండా వికృతి విధానంగా తయారవుతున్నాయి. తర్వాత ఆ కోడి తెచ్చే సమయంలో ఆ కోడికి ఏదో అనారోగ్యం ఉంటుంది. ఆ అనారోగ్యం ఉన్న కోడిని చంపేస్తారు. అదేవిధంగా మేక కూడా అనారోగ్యంగా ఉన్న మేకల్ని మ్యాక్సిమం అమ్మేస్తుంటారు. ఈ కషాయ వాడు చక్కగా తెచ్చేసి ఈ మాంసం దుకాణం వాడు కొట్టేసి అమ్మేస్తాడు. మరి అది చనిపోవడానికి రెడీగా ఉన్న ఆహార పదార్థము కోడి ఏదైతే ఉందో, మేక ఏదైతే ఉందో, గొర్రె ఏదైతే ఉందో, చేప ఏదైతే ఉందో అది కూడా మనము తెచ్చుకుని వండుకుని తినేస్తున్నాము. మరి ఏమవుతున్నది లోపల? అనారోగ్యం తీసుకొస్తుందా, ఆరోగ్యాన్ని తీసుకొస్తుందా? అంటే అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. మాంసాహారం పాపాహారము, ఇది ఆధ్యాత్మికంగా పక్కన పెట్టండి. మన శరీరానికి కావాలి, మనం తీసుకుంటున్నాం కదా. మరి ఆ ఆహారము బాగుంది లేదు మనకు ఎట్లా తెలుస్తుంది? మనం ఏమైనా టెస్ట్ చేసి తీసుకొస్తామా? ఆరోగ్యకరంగా ఉన్న కోడిని మనం చూసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి, అంటే ఈ కోడి ఆరోగ్యంగా ఉందా లేకపోతే అనారోగ్యంగా ఉందా అని మనం టెస్ట్ చేసుకుని తీసుకొస్తున్నామా? లేదు. ఒక మేకని ఆరోగ్యంగా ఉందా అనారోగ్యంగా ఉందా అని డాక్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చి టెస్ట్ చేసి తీసుకొస్తున్నామా? లేదు కదా. మనకు తెలీదు. అతను మాంసం దుకాణం వాడు అమ్మాడు, మనం తెచ్చుకుని వండుకుంటున్నాము. దానికి ఉన్న అనారోగ్యం ఏదైతుందో మనకు వస్తుంది. ఇది సైంటిఫిక్. మరి బలం ఎలా వస్తుందండి అంటే, ఒక కేజీ మాంసాహారం తింటే వచ్చే బలం ఏదైతే ఉందో అంతకు మించి మన యొక్క చిరుధాన్యాల్లో ఉంటుంది, నట్స్లో ఉంటుంది. ప్రత్యేకంగా చెప్పచ్చు అంటే మనకు ఒక ఏరుశనగ గుళ్ళులో ఉంటుంది. మంచి పోషక విలువల ఆహారం, ఏ మంచి ప్రోటీన్. మనము పావు కేజీ మాంసం తినేది ఏదైతే ఉందో ఒక 100 గ్రాములు ఏరుశనగ గుళ్ళు నానబెట్టుకుని తింటే రెండింతల బలం వస్తుంది. సో మనకు కావాల్సిన శక్తి ఏదైతే ఉందో